రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా పెద్దపల్లి జిల్లాకు వచ్చిన దుద్దిళ్ళ శ్రీధర్ బాబుకు సుల్తానాబాద్లో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావుతో పాటు స్థానికులు ఘనస్వాగతం పలికారు. సుల్తానాబాద్లోని ఆంజనేయ స్వామి దేవాలయంలో మంత్రి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్దపల్లిలోని కమాన్ చౌరస్తా వద్ద మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మాట్లాడుతూ జిల్లా ప్రజలు తమపై భారీ విశ్వాసం ఉంచి గెలిపించారని, వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పారు. ప్రభుత్వం ఏర్పడిన 2 రోజుల్లోనే 2 గ్యారంటీలను అమలు చేశామని, మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నారని, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచామని అన్నారు.
ఈరోజు మేము కేవలం చెప్తా ఉన్నాం, 6 గ్యారంటీలు మొదలుపెట్టినాం. 6 గ్యారంటీలు మొదలుపెట్టిన తరుణంలో 2 గ్యారంటీలను అమల్లోకి తీసుకొచ్చినాం. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తా ఉన్న ప్రతి మహిళా సోదరిమణికి ఇచ్చిన వాగ్దానాన్ని మేము పూరించడం జరిగింది. అవునా కాదా? ఈ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తా ఉన్న సోదరిమణిని అడగండి. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు పెంచి 6 గ్యారంటీల భాగంలో ఉన్న వీటన్నిటిని అమలు తెచ్చాం. ఇంకో 10-15 రోజుల్లో కూడా మరో 2 గ్యారంటీలని ప్రజల ముందు నుంచి అమలు చేయడం జరుగుతుందని మనం చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఖజానానంతా ఖాళీ చేసింది. తప్పకుండా చేద్దాం, ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిలబెడదాం. ఈరోజు బైపాస్ తీసుకొద్దాం, ఆ బైపాస్ తీసుకొద్దాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆర్టీసీ బస్సు డిపో కూడా సాధించేందుకు నా పూర్తి స్థాయిలో సహకారం జరుగుతుంది.